నమస్తే అందరికీ, welcome to our channel. ముందుగా అందరికీ బిలేటెడ్ హ్యాపీ diwali. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి diwali పండుగ రోజు తీసిన వ్లాగ్ అనమాట. మా అత్త అయితే పొద్దున్నే లేచి వాకిలి ఊడ్చేసి ముగ్గులు పెట్టేసి మామిడాకులు తీసుకొచ్చి అక్కడ వాష్ చేసి పెట్టిందనమాట. తర్వాత ఇంకా డోర్స్కి పెట్టేస్తుంది. అండ్ ముందు రోజు ఏమంటే దీపాలు కొనుక్కొచ్చి ఉండే వాటిని ఓవర్ నైట్ వాటర్లో సోక్ చేసి పెట్టింది. అండ్ ఇప్పుడేమో ఆరబెట్టింది అనమాట. ఈవినింగ్ దీపాలు పెడతాము. అండ్ నేనేమో బ్రేక్ఫాస్ట్ కింద చాయ్ అండ్ నమక్ పేడాలు తింటున్నా. మాకు ఒక పిచ్చి వింత అలవాటు ఉందన్నమాట. చాయ్లో పూరీలు, నమక్ పేడాలు, మురుకులు ఇవన్నీ చాయ్లో తింటామన్నమాట మేము. చాలామంది మురుకులు తింటారు కానీ పూరీలు ఎవరైనా తింటారో లేదో నాకు తెలీదు. మా రితిష, మణికంఠ ఇద్దరు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిండ్రనమాట. ఇంకా పండుగ కూడా అక్కడే చేసుకుంటారంట. అండ్ మేము ఇద్దరమే ఉన్నాం కదా ఇంట్లో, అందుకని చెప్పేసి ఏమీ పెద్దగా స్పెషల్స్ ఏం చేయలేదు. జస్ట్ pannerbiryani చేసుకుందాము, అదే వస్తుంది కదా, మధ్యాహ్నం తినొచ్చు, రాత్రికి కూడా తినొచ్చు అనేసి అనుకున్నాము. పన్నీర్ ఉండే యాక్చువల్లీ ఇంట్లో, అందుకని pannerbiryani చేద్దామని ఇంకా స్టార్ట్ చేసిన అనమాట. ఫస్ట్లీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే హైప్ కూడా చేయండి. మీరు లైక్ అండ్ హైప్ చేయడం ద్వారా ఇంకొంతమందికి రీచ్ అవుతుందంట. నా style of making pannerbiryani అయితే చూసేసేయండి. నేను కొంచెం డిఫరెంట్గా చేస్తాను అనమాట. తల తిక్కగా అనిపిస్తుంది process, but trust me taste అయితే బాగానే ఉంటుంది. ముందుగా అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కోసము ఆయిల్ హీట్ చేసుకుంటున్నా. అండ్ ఇక్కడైతే పన్నీర్ని క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకొని కొంచెం సాల్ట్, టర్మరిక్ ఇంకా మిర్చి పౌడర్ వేసేసి కలుపుకోవాలన్నమాట. చేతులతో కలుపుకోవచ్చు కానీ జర నా చేతులు సెన్సిటివ్ అనమాట. కారంలో డైరెక్ట్గా చేయి పెట్టేస్తే చాలా మండుతుంది నాకు, అందుకని ఇలాంటి టెక్నిక్ ద్వారా కలిపేసిన అనమాట. అండ్ ఇక్కడైతే ఆయిల్ హీట్ అయింది, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నా. ఎక్కువ ఉండట్లేదు అనమాట, ఒక జస్ట్ హాఫ్ కేజీ అంత రైస్ అంతే. ఇక్కడైతే ఫ్రైడ్ ఆనియన్స్ అవుతున్నాయి. మీన్ వైల్ నేను బిర్యానీ రైస్ వాష్ చేసుకొని జరసేపు సోక్ చేసి పెట్టేసిన అనమాట. సోక్ చేస్తే ఏమంటే రైస్ అనేది మంచిగా అవుతుందంట, అందుకని చెప్పేసి అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ అన్న నేను రైస్ని సోక్ చేస్తా. అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే అయిపోయినాయి, తీసి పక్కన పెట్టేసిన. అండ్ మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ ఉంది కదా, దాన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ట్రిమ్ చేసిన కాబట్టి ఇట్లా వేసి ఇట్లా తీసేసినట్టు అనిపిస్తుంది, బట్ కొంచెం ఒక 5 మినిట్స్ అన్నా ఉంచాలి. సో that upper layer మంచిగా కొంచెం క్రంచీగా ఫ్రై అవుతుంది అనమాట. ప్రాసెస్ యాక్చువల్లీ స్కిప్ చేయొచ్చు, ఫ్రై చేయకుండా కూడా చేసుకోవచ్చు, బట్ ఫ్రై చేస్తే మంచిగా ఉంటుంది. అండ్ ఇంట్లో క్యారెట్లు ఉండే అవి కూడా యాడ్ చేసేసిన ఇందులో. మళ్ళీ కొంచెం ఉప్పు, కారం, కొంచెం బిర్యానీ మసాలా, అట్లాగే కొంచెం చికెన్ మసాలా వేసిన అనమాట. అండ్ పెరుగు, ఇవన్నీ వేసేసి మంచిగా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఇంకా మన దగ్గర వెజ్జెస్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు, ఆలు, కాలీఫ్లవర్, ఇంకా అదేందబ్బా, గ్రీన్ పీస్ ఇవన్నీ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. వెజ్ బిర్యానీ లాగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. బట్ అవన్నీ ఏం లేకుండే ఉట్టి క్యారెట్ ఉండే అనమాట, అది ఒక్కటి వేసేసిన. అండ్ ఇక్కడనేమో బగోన్లో వాటర్ హీట్ చేసుకుంటున్నాను అనమాట బిర్యానీ రైస్ కోసము. ఇంకా వాటర్లోనే అన్నీ వేసుకోవాలన్నమాట. షాజీరా, ఇలైచి వేసుకున్న, లవంగాలు, ఇంకా బిర్యానీ ఆకు, ఇంకా దాల్చిన చెక్క ఇవన్నీ వేసేసి అట్లనే సాల్ట్ కూడా వేసేసి వాటర్ని బాయిల్ చేసుకుంటున్నా. అండ్ ఇంకో వైపు ఏమో మనము పనీర్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉండే కదా, అందులోనే ఆనియన్, టొమాటో అండ్ కాజు పేస్ట్ ఉండే కదా, అది వేసేసి ఫ్రై చేస్తున్నా అనమాట. జస్ట్ అది కొంచెం సేపు కుక్ కానివ్వాలన్నమాట. కొంచెం ఉడికితే ఆ ఆనియన్స్ అండ్ టొమాటో నుంచి పచ్చి స్మెల్ మొత్తం పోతుంది, రా స్మెల్ మొత్తం పోయి మంచిగా కుక్ అవుతుంది అనమాట. కొంచెం సేపు అట్లా మూత పెట్టి పెట్టేసిన. దాని తర్వాత ఆయిల్ పైనకి వచ్చింది చూడండి, అప్పుడు ఈ పనీర్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసేసిన తర్వాత ఉప్పు, కారం అన్నీ చెక్ చేసుకోవాలి ఈ స్టేజ్లోనే. సో that ఏమన్నా తక్కువ అయితే ఇప్పుడే యాడ్ చేసుకోవాలన్నమాట. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అయినట్టు అనిపించింది, ఉప్పు కారము. సో అవి రెండు యాడ్ చేసేసుకున్నా. మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టేసుకున్నా అనమాట. నేను బిర్యానీ చేసే ప్రాసెస్ ఇట్లానే ఉంటుంది, సేమ్ టు సేమ్. ఎట్లా అంటే అన్నం వండడం, కూర వండడం, రెండు కలిపి దమ్ వేయడం ఇట్లా ఉంటుంది అనమాట. నేను చికెన్ బిర్యానీ చేసిన ఇదే ప్రాసెస్లో చేస్తా, సిమిలర్. అండ్ పన్నీర్ బిర్యానీ చేసిన ఇట్లనే చేస్తా అనమాట. మేము చికెన్ అదే నాన్ వెజ్ తినే టైంలో అయితే మోస్ట్లీ చికెన్ బిర్యానీ వండేస్తా. ఇంకా నాన్ వెజ్ తినని టైంలో అయితే పన్నీర్ బిర్యానీ చేసుకుంటాం అనమాట. అండ్ వాటర్ మసిలినాయి కదా, అందులో ఇంకా బియ్యం వేసేసిన అనమాట, సోక్ చేసి పెట్టుకున్న బియ్యము. లాస్ట్ టైము ఒకరు కమెంట్ చేసినుండే, ఈ బియ్యం కూడా డీమార్ట్ నుంచి తెచ్చినవేనా అని చెప్పేసి. అవునండి, డీమార్ట్ నుంచే తెచ్చినాము. సేమ్ అదే 79 రూపీస్కి కేజీ వచ్చింది. బట్ ఈసారి ఏమంటే రైస్ మంచిగా పొడుగు పొడుగ్గా అవుతుందన్నమాట. ఎప్పుడు ఇంత లెంత్ ఉండదు రైస్. అదే అంటే రైస్ గ్రెయిన్ కొంచెం చిన్నగా ఉంటుంది, ఎందుకంటే మనం పెట్టేది తక్కువ పైసలు కదా, ఆ క్వాలిటీ వస్తుంది. బట్ లాస్ట్ 2 టైమ్స్ నుంచి రైస్ గ్రెయిన్ ఏమంటే పొడుగ్గా ఉంటుంది. సేమ్ లైక్ మనం 120, 150 కిలో కొంటాం కదా, అట్లానే ఉంటుందన్నమాట. మంచిగా వస్తుంది ఈ మధ్యలో డీమార్ట్ రైస్. అండ్ ఇక్కడైతే గంజి వాట్ చేసుకున్నా, కొంచెం అన్నం తీసి పక్కన పెట్టినా అనమాట. పక్కన పెట్టేసి కొత్తిమీర ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నా. పుదీనా కూడా వేసుకోవాలి యాక్చువల్లీ బిర్యానీలో, పుదీనా వేస్తే కూడా మంచి ఫ్లేవర్ తెలుస్తుంది. బట్ లేకుండా అనమాట పుదీనా, ఇంకా బయటికి పోయి తెచ్చేటోళ్ళు కూడా ఎవరు లేరు కదా, ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే అట్లా అడ్జస్ట్ చేసేసిన అనమాట. Then ఇప్పుడు దీనిపైన పన్నీర్ది ఉంది కదా, పన్నీర్ కర్రీ వండినాం కదా, అది వేసేసిన అనమాట మొత్తము. Then మళ్ళీ అన్నం ఒక లేయర్ వేసేసిన. దీని మీద ఏమంటే మంచిగా మళ్ళీ ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలన్నమాట. జర అన్నంని మంచిగా ఇట్లా సెటిల్గా చేసేసి దీని మీదనే మళ్ళీ కొత్తిమీర అండ్ బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకోవాలి. గీ ఉంటే గీ కూడా వేసుకోవచ్చు, బట్ మా ఇంట్లో గీ లేకుండే అనమాట.
దాని తర్వాత ఏమంటే యాక్చువల్లీ సాఫ్రాన్ వేస్తారు కదా బిర్యానీలల్లో, మేము ఎప్పుడు ఇప్పటి వరకు వేయలేదు సాఫ్రాన్, ఎప్పుడు యూజే చేయలేదు. నేనేమంటే ఫుడ్ కలర్ వేస్తాను అనమాట. లెమన్ జ్యూస్ కొంచెం తీసుకొని అందులో ఫుడ్ కలర్ యాడ్ చేసేసి వేసేస్తా అనమాట. జస్ట్ బిర్యానీలో కొంచెం కలర్ ఉండాలని చెప్పేసి. యాక్చువల్లీ ఫుడ్ కలర్స్ మంచిగా కావు, యూజ్ చేయొద్దు అంటారు, కానీ అప్పుడప్పుడే కదా తినేది biryani, so once in a while use చేసేస్తాం అనమాట అట్లా. తర్వాత దమ్ పెట్టేసిన కొద్దిసేపు, మా ఇంట్లో చిన్న రోల్ ఉంటుంది అనమాట, అది ఆ వెయిట్ పెట్టేసిన అనమాట దాని మీద, సో that మంచిగా దమ్ అవుతుంది అని చెప్పేసి. ఒక 15 మినిట్స్ దమ్ చేసిన, 15 కూడా కాదు, కొంచెం తక్కువసేపు దమ్ చేసిన అనమాట. దాని తర్వాత బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చికెన్ బిర్యానీకి జరసేపు ఎక్కువ దమ్ చేయాలి, ఎందుకంటే చికెన్ ముక్కలు అవి ఉడకాలని చెప్పేసి. ఆల్రెడీ ఇక్కడ పన్నీర్ అయితే ఉడికిపోయింది, అంత దమ్ చేయాల్సిన అవసరం లేదనిపించింది, అందుకని లెస్ దెన్ 15 మినిట్సే దమ్ అయిందనమాట. దాని తర్వాత ఇంకా నేను మా అత్త అయితే తినేసేస్తున్నాము. అప్పటికి ఎంత టైము, ఆల్మోస్ట్ 2:30 అయిపోయింది, 3 కావస్తుండే అనమాట. ఆ రోజే నల్ల వచ్చినుండే, సో ఆ పనుల వల్ల కొంచెం లేట్ అయింది వండడము. అండ్ అన్నం తిని జరసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇప్పుడైతే దేవుంది పూజ చేయాలన్నమాట. నేను స్నానం చేసేసుకొని మళ్ళీ ఈ డ్రెస్ వేసుకున్నాను అనమాట. నాది ఈ డ్రెస్ మీకు చూపించాలని చెప్పేసి ఎన్ని తిప్పలు పడ్డా ఆ రోజైతే. ఎక్కడి నుంచున్న కంప్లీట్ డ్రెస్ కనిపిస్తూనే లేదనమాట. వెనక కూరికి ముంగటూరికి ఎక్కడ నించున్నా కానీ మొత్తం డ్రెస్ కనిపించట్లేదు. నేను రీసెంట్గా కోటీలో నుంచి తెచ్చుకున్నాను అనమాట ఈ డ్రెస్. 350 రూపీస్. అందరు వేసుకుంటారుగా ఈ మధ్యలో కార్డ్ సెట్స్ అని చెప్పేసి, అట్లా అని చెప్పి తీసుకున్నాను అనమాట. నా దగ్గర ఒక్కటి కూడా లేదని చెప్పి. ఈ కలర్ అంటే మా అక్కకు మస్తు ఇష్టం, అదే సెలెక్ట్ చేసింది ఇది. ఇంకా ఒకటి కూడా తెచ్చుకుందాం అనుకున్నా డైలీ వేర్కి బాగుంటుంది అని చెప్పి, కాకపోతే నా సైజు లేవన్నమాట, పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి. మళ్ళీ అవి ఆల్ట్రేషన్ చేసుకుంటే సైడ్కి పాకెట్ ఇచ్చిందనమాట, ఆ పాకెట్ పోతుంది అని చెప్పేసి ఇంకా నా సైజు ఇది ఒక్కటి ఉంటే ఇది ఒకటే తీసుకున్నా. అండ్ ఇక్కడైతే అల్మారీలో లక్ష్మీదేవి ఉంటుందన్నమాట, పూజ చేస్తున్నా నేను. మేము ఈ విధంగా చేస్తామన్నమాట, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, ఇది మా పద్ధతి అనమాట. అల్మారీలో లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది, అది తీసి ఫస్ట్ పక్కన పెట్టేసిన. అట్లాగే ఈ ప్లేట్లో అన్ని కాయిన్స్ వేసి పెడుతుండే అనమాట. ఇది మా నాయనమ్మ చేస్తుండే, తర్వాత మా డాడీ, మా నాయనమ్మకి చేతనైన మా నాయనమ్మ చేస్తుంటే, డాడీ ఉన్నప్పుడు డాడీ చేస్తుండే అనమాట. ఒక ప్లేట్లో అన్ని కాయిన్స్ ఉంటాయి, ఆ కాయిన్స్ కూడా వాష్ చేసేసుకున్నా. అండ్ లక్ష్మీదేవి ఫోటో కూడా నీట్గా తూడ్చేసుకొని బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే మా అత్త బొమ్మలు పెట్టేస్తుంది. యాక్చువల్లీ అయితే అందరూ బొమ్మల కొలువు మంచిగా స్టెప్స్ వేసి అట్లా పెట్టుకుంటారు కదా, మేము కూడా పాత ఇంట్లో ఉన్నప్పుడు అట్లనే పెడుతుండే అనమాట. ఎందుకంటే వన్ కంప్లీట్ రూమ్ మొత్తం దేవుడికే ఉంటుండే. అందులో మంచిగా ఇంకా స్టెప్స్ వేసుకొని పెద్ద పెడుతుండే. కానీ ఈ ఇంట్లోకి కొత్త ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి జస్ట్ దేవుడి రూమ్లోనే ఇట్లా చిన్న పెట్టేసుకుంటున్నాం అనమాట. ముందు రోజు రాత్రి మా అత్త ఈ లక్ష్మీదేవిని కొనుక్కొని వచ్చిందనమాట. యాక్చువల్లీ ఉంది లక్ష్మీదేవి బొమ్మ, కాకపోతే చిన్న ఉందనమాట. సో ఈసారి ఇది తీసుకొచ్చింది. లక్ష్మీదేవిని మధ్యలో పెట్టి అటు ఇటు దొంతులు పెట్టేసింది అనమాట. అండ్ నేనేమో ఇక్కడ అల్మార్లో పూజ చేసేస్తున్నా. ఫోటో మంచిగా తుడిచేసుకొని బొట్లు పెట్టేసుకున్నా అనమాట. తర్వాత ఈ ప్లేట్లో కాయిన్స్ అన్నీ పెట్టుకుంటాం అనమాట మేము. ఒకసారి ప్లేట్ కూడా మంచిగా వాష్ చేసేసుకొని వచ్చిన.
వాష్ చేసుకొని వచ్చి ఫస్ట్ అయితే బొట్టు పెట్టేసి, మనం కాయిన్స్ ఉన్నాయి కదా, సేమ్ ఎవ్రీ టైం ఇదే పద్ధతి అనమాట. అందులోంచి కాయిన్స్ తీయడము, నీట్గా వాష్ చేసేసి మళ్ళీ అందులోనే వేసి పెడతాం అనమాట. అంతే, ఇట్లా ఉంటుంది మా ఇంట్లో పూజ ప్రాసెస్ అయితే. అండ్ ప్రతి దీపావళికి దీపావళి రోజు అండ్ దాని తర్వాత 2-3 డేస్ చార్మినార్ దగ్గర భాగ్యలక్ష్మి మాత టెంపుల్ ఉంటుందన్నమాట. అక్కడ అమ్మవారి ఖజానా పంచి పెడతారనమాట. అంటే ప్రతి ఒక్కరికి ఒక సిల్వర్ కాయిన్ ఇస్తారు. ఆ కాయిన్ మీద అమ్మవారిది ఇదే అనమాట. ఆ కాయిన్ అమ్మవారిది బొమ్మ ఉంటుందన్నమాట. అండ్ వెనక ఇట్లా ఉంటుంది. అందరికీ ఇస్తారనమాట. చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి ఎంతమంది వచ్చినా అందరికీ ఇస్తారు. diwali రోజు అయితే చాలా లైన్ ఉంటుంది. నెక్స్ట్ డే కొంచెం తక్కువనే ఉంటుంది. అది లాస్ట్ ఇయర్ తెచ్చుకున్న కాయిన్ అనమాట. ఇంకా తెచ్చిన ప్రతిసారి ఇక్కడనే ఈ ప్లేట్లోనే పెట్టేసి పెడతామన్నమాట ఇయర్ మొత్తము. అండ్ మా దగ్గర ఉన్న కాయిన్స్ కలెక్షన్ చూపిస్తున్నా మీకు. 1 రూపీ చూడండి ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉందో. ఫస్ట్ ఏమో ఇట్లా పెద్దగా ఉండేదేమో, అండ్ దాని తర్వాత ఇట్లా, దాని తర్వాత ఇట్లా ఉంది. అండ్ మా దగ్గర 5 పైసలది ఉంది, 20 పైసలది కాయిన్ ఉంది, అండ్ 25 పైసా ఉంది, 50 పైసా, ఇవన్నీ కాయిన్స్ అనమాట, కాయిన్స్ కలెక్షన్. సో అదే చూపిస్తున్నా ఇక్కడైతే. అండ్ 5 రూపీస్ కాయిన్ కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. 10 రూపీస్ పైసా చూడండి, 10 పైసా రౌండ్గా ఉంది, మళ్ళీ పెద్దగా కూడా ఉంది. అండ్ దీంట్లో ఉన్న నోట్స్ కూడా ఇక్కడనే పెట్టేసిన అనమాట, ఇందులోనే పెట్టేసిన. అండ్ మధ్యలో అమ్మవారిది కాయిన్ పెట్టేసి ఫ్లవర్స్ పెట్టేస్తున్నా అనమాట. యాక్చువల్లీ ఏమంటే మేము కూడా పోవాలి చార్మినార్ దగ్గరికి. మా మణికంఠ గిట్ట అందరూ ఉంటే దీపావళి రోజు పోతుండే, కానీ దీపావళి రోజు అయితే చాలానే లైన్ ఉంటుంది. లాస్ట్ టైం ఏమంటే దీపావళి తెల్లారి పోయినాము, ఫుల్ ఎండ ఉండే, ఎంత ఎండ. అండ్ లైన్ అయితే లిటరల్లీ ఒక 2 కిలోమీటర్స్ అంత ఉండే అనమాట. చాలా పెద్ద లైన్ అనమాట, అసలు కదలలేదు, మెల్లమెల్ల మెల్లమెల్ల కదిలింది. అట్లా ఉండే అనమాట లాస్ట్ ఇయర్ అయితే. ఈసారి మణికంఠ వాళ్ళు వచ్చినాక పోతాము. ఆల్మోస్ట్ 3 డేస్ ఇస్తారనమాట. ఫస్ట్ 2 డేస్ అయితే ఫుల్ రష్ ఉంటారు, తర్వాత కొంచెం తక్కువనే ఉంటారు. అప్పుడు పోయి తెచ్చుకుందాము అనేసి అనుకుంటున్నాము. అండ్ ఇక్కడైతే దేవుడు లోపల ఉంటాడు, బట్ బయట కూడా బొట్లు పెట్టుకున్నా అనమాట. అల్మారికి ఎవ్రీ టైం పెడతాము, బయట కూడా పెడతాం అనమాట. ఇప్పుడైతే లోపల ఒక పేపర్ వేసేసుకున్నా. తర్వాత ఫోటో ఉండే కదా, అది లోపలనే పెట్టేస్తున్నా అనమాట. ఎవ్రీ టైమ్ ఇట్లానే చేస్తాం పూజ. మళ్ళీ పూజ అంటే నెక్స్ట్ దీపావళికే చేస్తాము, మళ్ళీ మధ్యలో ఎప్పుడు చేయమన్నమాట. ఇయర్లీ వన్సే ఇట్లా అల్మార్లో ఉన్న దేవుణ్ణి బయటికి తీసి పూజ చేసి మళ్ళీ లోపల పెట్టేస్తాం అనమాట. దగ్గర నుంచి చూడండి, లోపల ఇట్లా అరేంజ్ చేసిన అనమాట. ఇప్పుడైతే అగరబత్తీలు పెట్టేస్తున్నా దేవుడి దగ్గర. కొబ్బరికాయ అయితే ఇక్కడ కొట్టము, అక్కడ దొంతులు పెట్టినాం కదా అక్కడ కొడతాం అనమాట. ఆరతి అక్కడనే ఇస్తాము, కొబ్బరికాయ కూడా అక్కడనే కొడతాము. అల్మారీలో పూజ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే దొంతుల దగ్గర పూజ చూసేసేయండి. మా అత్త అయితే ఇట్లా అరేంజ్ చేసి పెట్టేసింది. చామంతి పూలు ఉండే అనమాట, వాటిని అల్లి లక్ష్మీదేవికి దండలాగా వేసేసింది. అండ్ ఈ పూలేమో మా చెట్లకు కాసినాయి అనమాట. శంకు పూలు అండ్ ఆ పింక్ కలర్ ఉన్నాయి కదా, అవి గుల్మాచి పూలు అంటాము. మా ఇంటి ముంగటనే ఉంది ఆ చెట్టు. అవేమంటే ఓన్లీ ఈవినింగ్ పూటనే వస్తాయి అన్నమాట. పొద్దున పూట ఉండవు ఆ పూలు, మళ్ళీ వాడిపోతాయి. ఈవినింగ్ పూటనే వస్తాయి అన్నమాట ఆ ఫ్లవర్స్. ఇంకా అవి తెంపుకొచ్చి వాటి దండలు కూడా చేస్తుంది. అండ్ ఇక్కడైతే దీపాలు బయట పెట్టడం కోసం అరేంజ్ చేసుకుంటున్నాం అనమాట. నూనె పోసేసి దీపాలల్లో ఒత్తులు చేసేస్తున్నాము. ఈ ఒత్తులు చేసిన ప్రతిసారి నాకు మా నాయనమ్మ గుర్తొస్తుంది. ముందు ముందే దూది తీసుకొచ్చి మా నాయనమ్మ ఇన్నిన్ని ఒత్తులు చేసి పెట్టేస్తుండే అనమాట రెడీగా. అంటే దీపావళి కోసం అని కాదు, డైలీ పూజ చేస్తుండే కదా, మా ఇంట్లో అమ్మవారు ఉందిగా, ప్రతిరోజు దీపం పెడుతుండే అనమాట మా నాయనమ్మ. ఆమె మంచిగా యాక్టివ్గా ఉంటుండే మా నాయనమ్మ. ఎవ్రీ డే స్నానం చేసుకోగా ఫస్ట్ దేవుని దగ్గర దీపం పెడుతుండే. సో పెద్దగా ఉంటుండే అనమాట దీపంతా. దాంట్లోకి పెద్ద పెద్ద ఒత్తులు ముందే రెడీగా చేసి పెట్టుకుంటుండే అనమాట. ఇన్నిన్ని ఒత్తులు రెడీ చేసి పెడుతుండే మా నాయనమ్మ. అండ్ మీలో పేనీలు ఎంతమందికి తెలుసు? ఇది దీపావళి స్పెషల్ అనమాట మా ఇంట్లో. ఎవ్రీ ఇయర్ పేనీలు కంపల్సరీ ఉంటాయి మా ఇంట్లో. మేము ఏ స్వీట్స్ చేసుకోమన్నమాట. చేస్తే ఎప్పుడైనా గులాబ్ జామున్ చేస్తాము. అండ్ పేనీలు అయితే పక్కా ఉండాల్సిందే దీపావళి పండుగకి. మా చిన్నగా ఉన్నప్పటి నుంచి పేనీలు అనేటివి కంపల్సరీ ఉంటాయి అన్నమాట మా ఇంట్లో. ఇవి రెడీమేడే దొరుకుతాయి స్వీట్ షాప్లలో. హాఫ్ కిలో తెచ్చుకుని ఉండే మేము. హాఫ్ కిలో 160కో ఎంతకో ఇచ్చిండ్రు. మా అక్క కొన్ని తీసుకుపోయింది, కొన్ని ఇక్కడ పెట్టేసి పోయిందనమాట. ఫస్ట్ మిల్క్ మంచిగా బాయిల్ చేసుకొని ఇలా చక్కెర వేసి కలిపేసుకుంటున్నా అనమాట. ఏం లేదు, జస్ట్ పాలల్లో వేసుకొని తినుడే పేనీలు. జస్ట్ లైక్ సేమియా లాగానే అనిపిస్తుంది నాకు ఇది. మనం సేమియా పాయసం చేసుకుంటాం కదా, అట్లాగే అనిపిస్తుంది. ఫస్ట్ అయితే పేనీలు వేసేస్తున్నా అనమాట గిన్నెలల్లో, బౌల్స్లల్లో. తర్వాత మిల్క్ యాడ్ చేసుకోవడమే. దేవుడి దగ్గర పెట్టనీకి, అట్లనే మా డాడీ దగ్గర పెట్టనీకి, ఇంకొకటి తులసి అమ్మవారి దగ్గర పెట్టడానికి అనమాట. అందుకని ఇట్లా 4 బౌల్స్ అరేంజ్ చేసిన. ఇందులో ఫస్ట్ పేనీలు వేసేసుకొని తర్వాత మిల్క్ యాడ్ చేసేసుకున్నాను అనమాట. అలాగే మీలో ఎంతమంది దీపావళి రోజు పేనీలు తింటారో కమెంట్ చేసేసండి. యాక్చువల్లీ ఇవి దీపావళి స్పెషల్ అనమాట. ఈ టైంలోనే పర్టికులర్గా ఈ టైంలోనే స్వీట్ షాప్స్లలో అమ్ముతారు. ఉట్టప్పుడైతే కనిపించవు, నాకైతే ఎప్పుడు కనిపించలేవు ఇప్పటివరకు. దీపావళి వచ్చిందంటే చాలు స్వీట్ షాప్లో ఫుల్గా ఇట్లా పెట్టేసుకుంటారు, ఆల్రెడీ ప్యాక్ చేసి పెడతారనమాట. అండ్ ఈసారి కొత్తగా గీవి కూడా వచ్చినాయి అనమాట. మేము కొనడానికి పోయినప్పుడు మేము తీసుకునే వైట్ కలర్ ఉన్నాయి కదా, బ్రౌన్ కలర్వి కూడా ఉన్నాయి, ఇవేంటివి అనేసి అడిగినాము. అవంట మొత్తం ఒరిజినల్ ప్యూర్ గీతోటి చేసిండ్రంట. అవి కొంచెం కాస్ట్లీ ఉండే. అండ్ ఇవైతే మేము రెగ్యులర్గా తినేటివి, సో అందుకని ఇవే తీసుకున్నాం అనమాట. పర్టికులర్గా ఈ పండుగ అప్పుడే వస్తాయి ఇవి. అండ్ ఇక్కడైతే దీపాలు పెట్టేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే దేవుని ఇంటి ముందు పెట్టిన అనమాట దీపాలు, అక్కడొకటి ఇక్కడొకటి గడప దగ్గర పెట్టేసిన. అండ్ మేము మీషోలో నుంచి ఆర్డర్ చేసిన ఉండే కదా అవి వాటర్ ల్యాంప్స్, అవి కూడా పెడదామనేసి మా అత్త అందులో వాటర్ వేసి పెట్టింది. అందులో ఏమంటే ఫస్ట్ డే రెండే రెండు పాడైనుండే, రెస్ట్వి అన్నీ మంచిగానే పనిచేసినాయి. కానీ మా అత్త ఇప్పుడు వాటర్ వేస్తుంటే మళ్ళీ ఒక 4 పని చేయట్లేవు అనమాట. ఓ రెండేమో లైట్లు, అందులో దీపం చిన్నగా వస్తుంది, ఇంకా రెండేమో మొత్తానికి వస్తలేవు. ఇంకా సర్లే అని చెప్పి అవి పక్కన పెట్టేసేసినాము. అండ్ ఇక్కడైతే దొంతుల దగ్గర నేను అవేంటి అటు ఇటు చెమ్మలు పెట్టిందనమాట మా అత్త. చెమ్మలు ఏమంటే మేము స్పెషల్ అకేషన్స్, స్పెషల్ పూజలు అప్పుడే యూజ్ చేస్తామన్నమాట. చెమ్మలు అంటే అవి దేవుడి పక్కన ఉన్నాయి చూడండి దీపాలే, బట్ మేము చెమ్మలు అంటాం వాటిని. వాటిని వెలిగించుకున్న అవైతే ఫస్ట్, తర్వాత అగరబత్తీలు పెట్టేసేసిన. అండ్ మా అత్త దేవుడి దగ్గర పైసలు పెట్టమన్నదనమాట. సో అందుకని మళ్ళీ పైసలు తీసుకొచ్చి పెట్టేసి లాస్ట్కి కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నా. అయితే ఒక వ్లాగ్లో కూడా ఇట్లాగే పూజది పెట్టినా అనమాట. సో చాలామంది అన్నారు బయట ఉండి ఇట్లా పూజ చేయొద్దని చెప్పి. కానీ మా దేవుని రూమ్ చాలా చిన్నగా ఉంటుందండి, అందులో ఒక పర్సన్ పట్టరనమాట, బయట ఉండే చేయాల్సి వస్తుంది. సో అందుకని మేము ఇట్లా చేస్తున్నాం. నాకు నిజంగా తెలీదు ఇట్లా పూజ చేయొద్దని చెప్పి, తెలిస్తే ముందే దేవుని రూమ్ని జర మంచిగా కట్టిస్తుండే. కానీ అట్లా జరిగిపోయింది. ఇప్పుడు దాన్ని మార్చలేమన్నమాట, తర్వాత ఫ్యూచర్లో మారుస్తామేమో. అండ్ ఇక్కడైతే స్వీట్ మా డాడీ దగ్గర కూడా పెట్టేసిన అనమాట. మధ్యాహ్నము pannerbiryani కూడా పెట్టినుండే, అది తీసేసి స్వీట్ పెట్టిన. అండ్ బయట దీపాలు పెట్టేసుకుంటున్నా. డోర్ దగ్గర ఫుల్ గాలి వస్తుంది బయట అయితే, అసలు ఎంత గాలి వస్తుందంటే ఆ దీపాలు ఒక్క నిమిషం అన్నా ఉంటాయా లేదా అనేసి అనుకున్నా, బట్ ఉన్నాయి. అందులో ఆయిల్ అయిపోయేంత వరకు ఉన్నాయన్నమాట. ఇక్కడ డోర్ దగ్గర పెట్టేసిన, అట్లనే అక్కడ గేట్ దగ్గర కూడా పెట్టిన. కింద అయితే పూజ చేయడం, దీపాలు పెట్టడం అయిపోయింది. పైన తులసమ్మ దగ్గర దీపం పెట్టడానికి వచ్చిన అనమాట. మేమేమంటే తులసి చెట్టు పైన పెట్టుకున్నాం, కింద స్పేస్ ఎక్కువ లేదు కదా, సో అందుకే తులసమ్మని పైన పెట్టాల్సి వచ్చిందనమాట. ముందైతే డోర్ ఉందిగా మెయిన్ డోరు, దాని పక్కనే పెట్టినాం అనమాట. ఎదురుగానే వాష్రూమ్ ఉంది, అట్లా పెట్టొద్దు అన్నారని చెప్పి అక్కడ నుంచి తీసేసి ఇంకా పైన పెట్టేసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడైతే తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి ప్రసాదం పెట్టేసి అగరబత్తీలు పెట్టేసుకున్నాం అనమాట. తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయింది. అండ్ వాటర్ దియాస్ ఉండే కదా, అవి ఇట్లా మెట్ల పైన పెట్టినా అనమాట. అటు సైడ్ ఇటు సైడ్ ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. మెట్టు మెట్టుకు ఒక్కొక్క దీపం పెడితే సూపర్గా అనిపిస్తుంది. ఇట్లా 3 మెట్ల మీద బోత్ సైడ్స్ పెట్టేసిన. అండ్ లోపల డోర్ దగ్గర కూడా పెట్టేసిన. ఏదేమైనా పండుగలు ఉన్నప్పుడు ఇల్లు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది, నిండుగా అనిపిస్తుంది. అండ్ లోపల అమ్మవారిని చూసేసేయండి దగ్గర నుంచి. ఇట్లా అరేంజ్ చేసేసినాం అనమాట. సింపుల్గా పెట్టినాము. మా అత్త అన్నది ఈసారి అదేంది స్టెప్స్ వేసి మంచిగా పెడదాం ఆ హాల్లో పెద్దగా అని చెప్పి. కానీ వీళ్ళు కూడా ఉండట్లేదు కదా, రిచ్చా మణికంఠ కూడా పోతున్నారు, ఇంకా మా అక్క కూడా ఉండలేదు కదా, నెక్స్ట్ టైం పెట్టుకుందాంలే అని చెప్పి ఈసారికి ఇట్లా కానిచ్చినాం అనమాట. ఇవే అనమాట చెమ్మలు అంటే. అవి వెండివి కాదు, నార్మల్వే. మేము బేగం బజార్లో తీసుకుని ఉండే. 500 600 నాకు గుర్తులేదు కానీ 1000 బిలోనే అనమాట. పూజ అంతా అయినాక మా వాళ్ళకి వీడియో కాల్ చేసినాం అనమాట.
Monalisa happy Deepavali. మోనమ్మ,
రుద్రాంచి,
మోని పాపలు
హ్యాపీ diwali.
వాడు చూడడా? వానికి నచ్చుతలేనేమో, ఎందుకు చూచలేడు వాడు?
వాడు పరిశాన్ అవుతుండు.
మోనాలిసా, మోనమ్మ, మోని పాపలు.
మస్తు ఉంటావు నాన్న. Happy Deepavali. Cutie cutie.
తిట్టున్నా చిన్న, ఇప్పుడు ఏమన్నా తిన్నావా?
తిడుతున్నావా మోనా? మోనమ్మా, మోనాలిషా, మోని పాపలు, హ్యాపీ diwali మోనా. ఎందుకు ఇటు మొహం మార్చుకో?
ఇలా జాగ్రత్త, చెవులలో దూది పెట్టి తీసుకపో.
ఎప్పుడు కాలుస్తారు? కాల్చేసిరా?
పోతుర్రంట కిందికి, దూది పెట్టమని కన్నా.
Okay okay okay.
Ritisha,
Where is Ritisha? Where is Ritisha?
ఇంకా ఇట్లా పెట్టమన్నా కదా, సోని పెట్టింది చూడు దీపాలు. నేను కూడా, మనం కూడా తులసి చెట్టు కాడ అట్లా ముగ్గులు పెడదాం. ఓ రితిషా, happy diwali.
Ritisha,
Ritisha, Ritu, అరే హ్యాపీ diwali చెప్పవా మాకు?
happy diwali Ritisha.
కింద ముగ్గు చూపి, ముగ్గు ముగ్గు. మంచిది.
Good good, very good. సరే కాల్చుకోపోండి.
పిల్లకు దూది పెట్టు.
మోనా బాయ్ మోనా.
మా రితిష మా అక్క వాళ్ళ ఇంటికి పోతే చాలు మమ్మల్ని పట్టించుకోనే పట్టించుకోదనమాట. అండ్ మోని పాప కూడా అస్సలు చూస్తలేదు, మేము ఏం వాగుతున్నా అసలు పట్టించుకుంటలే మమ్మల్ని. అండ్ ఇక్కడైతే మా డాడీ దగ్గర పెట్టిన స్వీట్ నేను తినేస్తున్నాను అనమాట. బేసికలీ నాకు స్వీట్స్ అంతగా నచ్చవు, బట్ ఈరోజు అయితే తిన్నా అనమాట. ఇది ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.